పుష్ప టూ సినిమా బాహుబలి టూ రికార్డ్ని బద్దలు కొట్టేసింది అనే లోపు ఫ్యాన్ వార్ అయితే స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ప్రభాస్ రికార్డ్ని అల్లు అర్జున్ బద్దలు కొట్టాడు. ఇది ప్రభాస్ ఫ్యాన్కి అయితే అస్సలకైతే నచ్చట్లే అని చెప్పొచ్చు. అందుకోసం Pushpa two collection fake collection, నిజంగా బాహుబలి టూ రికార్డ్ ఎగిరిపోలే, బాహుబలి రికార్డ్ని పుష్ప టూ సినిమా అయితే బ్రేక్ చేయలేకపోయిందని చాలామంది అయితే ట్రోల్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నిజంగా పుష్ప టూ సినిమా బాహుబలి టూ రికార్డ్ని లేపలేదా, రికార్డ్ని బద్దలు కొట్టలేదా, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిజం చెప్తున్నా, బాహుబలి టూ రికార్డ్ని పుష్ప టూ సినిమా ఈజీగా అయితే బ్రేక్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఒక సీక్వెల్ మూవీని ఒక సీక్వెల్ మూవీ అయితే ఈజీగా బ్రేక్ చేసింది. బాహుబలి టూని ఏ విధంగా మంది అంటే జనాలు ఆదరించిరో, ఏ విధంగా ఎదురు చూసిరో పుష్ప టూ సినిమా కోసం అంతమంది ఎదురు చూసిరో అని చెప్పవచ్చు. ఎక్కువ అంటే మన బాలీవుడ్ వాళ్ళు అక్కడ కూడా పుష్ప టూ సినిమా ఇండస్ట్రీ. ఇప్పుడు మన తెలుగు దగ్గర ఫేక్ వచ్చిన ఇండస్ట్రీలో కూడా ఫేక్ రావాలి అంటే బాలీవుడ్లో, కానీ ఎవ్వరు మన బాలీవుడ్ వాళ్ళు నోరైతే ముక్కు మీద మూసుకోరు. ప్రభాస్ సలార్ కావచ్చు, కల్కి కావచ్చు, ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు అంటే కలెక్షన్ ఫేక్ వచ్చింది అని. కానీ పుష్ప టూ సినిమా కలెక్షన్ చూసి బాలీవుడ్ వాళ్ళు ఎవరైనా ఫేక్ కలెక్షన్ అన్నారా? కామెంట్ చేయండి. ఎవ్వడు ఒక్కడు కూడా అన్నాడు. నిజం చెప్తున్నా, కలెక్షన్స్ అయితే ఒక రేంజ్లో అయితే వచ్చాయని చెప్పొచ్చు. మత్తిపోయింది బాలీవుడ్ హీరోస్కి, ఈ రికార్డ్ని మేము ఎప్పుడు బద్దలు కొట్టాడని. ఆ విధంగా అయితే కలెక్షన్స్ అయితే బాలీవుడ్ నుంచి అయితే వచ్చిందని చెప్పొచ్చు. నేను నిజం చెప్తున్నా, బాలీవుడ్లో కలెక్షన్ రాకపోతే నిజంగా ఇది ఫేక్ కలెక్షన్ అని నేను నమ్మెట్టుండి. కానీ బాలీవుడ్లో అయితే స్త్రీ టూని బద్దలు కొట్టిన రికార్డ్ని రెండు వేల కోట్లు నెట్ ఇంకా పైన వసూలు చేసిందని చెప్పొచ్చు. ఈజీగా తొమ్మిది వందల కోట్లు ఈ రికార్డ్ని బద్దలు కొట్టడానికి ఏ హీరో వస్తాడో నాకు తెలియదు, కానీ ప్రజెంట్ అయితే ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ పుష్ప టూ, బాలీవుడ్కి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ పుష్ప టూ, మన తెలుగు స్టేట్లో టాప్ టూ పుష్ప టూ. ఆ విధంగా ఈ సినిమా అయితే టాప్ టూ టాప్ వన్లో అయితే వెళ్ళి దుమ్ము లేపిందని చెప్పొచ్చు. ఈజీగా లాంగ్ రన్ వరకు పంతొమ్మిది వందల కోట్లు వస్తుందని నేనైతే అంచనా వేస్తున్నా. ఇదే సినిమా చైనా, జపాన్ రెండు కంట్రీస్ రిలీజ్ చేసిరనుకో కొన్ని రెండు వందల కోట్లు వచ్చాయో దంగల్ రికార్డ్ కూడా అవుట్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి, దంగల్ బాహుబలి టూకి వేరే కంట్రీ నుంచి కలెక్షన్ అయితే వచ్చాయి. అప్పుడు పద్దెనిమిది వందల రెండు వేల కోట్లు అయితే కొట్టాయి. కానీ Pushpa two only in India ఓవర్సీస్లోనే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్లు. ఇది గమనించాలి. అరాచకం కలెక్షన్స్ పుష్ప తగ్గేదిలే.